నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల డెబ్భై ఐదవ వినిపించే కథ VK ఏడు వందల డెబ్భై ఐదు శ్రీ పొత్తూరు రాజేంద్ర ప్రసాద్ వర్మ గారి కథ కొండ మలుపు. రచయిత శ్రీ పొత్తూరు రాజేంద్ర ప్రసాద్ వర్మ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు ఎంతెంత దూరం, పూల బొకే వినిపించే కథలుగా రూపొందించాను కదా. వారి ఈనాటి కథ కొండమలుపు తూర్పు పడమరల ఏకత కథావేదిక కథల సంకలనం రెండు వేల ఇరవై నాలుగులో చోటు చేసుకున్న కథ. డాక్టర్ నెల్లుట్ల నవీనచంద్ర, కథావేదిక టొరంటో కెనడా వ్యవస్థాపకులు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అమ్మా, నాన్న ఎప్పుడొస్తాడు? ఐదేళ్ల రవి అమాయకంగా అడిగాడు. దూరంగా కొండ మలుపు వైపు చూస్తున్న ఈశ్వరమ్మ తల తిప్పి కొడుకు వైపు చూసింది. అమాయకమైన వాడి మొహం ముద్దొచ్చింది. ఎత్తుకుని బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. కన్ను చూపు మేర వరకు కనిపిస్తున్న రహదారిని చూపిస్తూ, ఆ కొండ పక్క మలుపు తిరిగి ఈ రోడ్డు వెంబడి నడుచుకుని నాన్న వస్తాడు అంది. నాన్న నాకోసం ఏదైనా తెస్తాడా? నాన్నకు నువ్వంటే ఎంతో ఇష్టం. తినడానికి మిఠాయిలు, ఆడుకోవడానికి బొమ్మలు, రకరకాల ఆట వస్తువులు అన్నీ తీసుకుని వస్తాడు. గోవిందరావు ఇంటి నుంచి వెళ్ళి వారం రోజులైపోయింది. కొడుకుతో ఒంటరిగా ఆ పల్లెటూళ్ళలో ఉండటం ఈశ్వరమ్మకి ఏదోలా ఉంది. ఎప్పుడో వారం పది రోజులకు ఒకసారి వచ్చి రెండు మూడు రోజులు ఉండి వెళ్ళిపోతుంటాడు. అతని కోసం మళ్ళీ ఎదురు చూడటం ఈశ్వరమ్మకు నిత్యకృత్యం అయిపోయింది. గాలికొండపురంలో ఊరు చివర ఇల్లు. కిటికీలోంచి చూస్తుంటే పొడవైన రహదారి. ఆ దారి అంతమయ్యే చోట కొండ అంచు ఎంతో అందంగా కనిపిస్తుంటాయి. గాలికొండపురం వచ్చేవారు ఎవరైనా కొండమలుపు తిరిగి ఊరిలోకి వస్తుంటే దగ్గరికి వచ్చేంతవరకు వారిని చూడటం ఎంతో బాగుంటుంది. అందర్నీ వదిలిపెట్టి ఈ మారుమూల కొండ ప్రాంతంలో పల్లెటూళ్ళలో ఉండటం ఎందుకు? భర్తను తరచూ అడిగేది. ఈశ్వరమ్మ ప్రశ్నకు గోవిందరావు సమాధానం చెప్పేవాడు కాదు. చిన్న చిరునవ్వు నవ్వి ఊరుకునేవాడు. ఎక్కడికి వెడతాడో, ఎందుకు వెడతాడో ఈశ్వరమ్మకు తెలిసేది కాదు. వచ్చినప్పుడు సంతలో గంపెడు సామాన్లు కొనుక్కుని వస్తాడు. రెండు రోజులుండి మళ్ళీ వెళ్ళిపోతాడు. మీరు వారమంతా నాతోనూ బాబుతోనూ ఉండొచ్చు కదా.
అలా కుదరదు, నా ఉద్యోగం అటువంటిది. అడవుల్లో పరిశోధన చేయాలి. పరిశోధన ఏమిటి? పరిశోధన అంటే నీకు అర్థం కాదు. రకరకాల జబ్బులకి మందుని కనిపెట్టాలి. ఆ మందుల్ని తయారు చేయడానికి కావలసిన మూలికలు, వేర్లు అన్నీ ఈ అడవి ప్రాంతంలోనే ఉంటాయి. గోవిందరావు చెప్పే సమాధానం ఈశ్వరమ్మకు అర్థమయ్యేది కాదు. మరో ఉద్యోగం చూసుకోండి, పట్నం వెళ్ళిపోదాం. ఈ పల్లెటూళ్ళలో ఉన్న అందం, ప్రశాంతత పట్నంలో అసలు కనిపించదు. ఈ కొండగాలి, కొండ అంచు, ఆ మలుపులో ఉన్న సౌందర్యం మరెక్కడా కనిపించదు. మరో రెండు మూడేళ్ల తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఈశ్వరమ్మ ఆలోచనల నుంచి తేరుకోకముందే, అమ్మా, నాన్న ఈరోజు వస్తాడా? రవి మరోసారి అడిగాడు. ఈశ్వరమ్మ ఆలోచనల నుండి బయటపడింది. తర్వాత నెమ్మదిగా, ఏమో తెలీదు, నాన్నొచ్చి వారం రోజులు అయిపోయింది కదా, ఈరోజు కానీ రేపు కానీ రావచ్చు కొడుకు రవిని అనునయించింది. రవి దూరంగా కొండ మలుపు వైపు చూస్తుండిపోయాడు. అక్కడ అడవిలో, రాజన్న, పోలీసులు కూంబింగ్ ఆపరేషన్ కోసం వస్తున్నారు. చెట్ల నీడలో కూర్చున్న అన్నలంతా ఉలిక్కిపడ్డారు. అక్కడ పది మంది నక్సలైట్లు ఉన్నారు. వారికి రాజన్న నాయకత్వం వహిస్తున్నాడు. సమాజంలో అన్యాయాలను, అక్రమాలను ఎదిరించడానికి కుటుంబాలను వదులుకుని వారంతా కొంతకాలంగా అడవుల్లో తిరుగుతున్నవారు. అన్యాయాలకు, అక్రమాలకు, దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమానికి అంకితమైన యువతీ యువకులు అందరూ ఒకేలాంటి దుస్తులను ధరించి ఉన్నారు. పోలీసులు తుపాకులు పట్టుకుని తమ స్థావరాన్ని తెలుసుకుని చుట్టుముడుతున్నారన్న విషయం వారిని ఆందోళనకు గురిచేసింది. వెంటనే మన స్థావరాన్ని ఇక్కడి నుంచి మార్చేయాలి, రాజన్న ఆజ్ఞ. రాజన్న, రాజబాబు, రాంబాబు, అతనికి ఎన్ని రకాల పేర్లు ఉన్నాయో ఎవరికీ తెలియదు. పోలీసుల రికార్డుల్లో మాత్రం అతని పేరు రాజన్నగా నమోదై ఉంది. సహచరులంతా అతడిని రాజన్న అనే పిలుస్తుంటారు. అంతవరకు అక్కడ వంట చేసిన సామాన్లు సీతక్క పక్కన పడేసింది. మరో యువకుడు విప్లవ సాహిత్యాన్ని పెద్ద సంచిలో సర్దేశాడు. అక్కడున్న వారందరూ తుపాకీలను చేతుల్లోకి తీసుకున్నారు. అన్నా, మనం పోలీసుల్ని కౌంటర్ అటాక్ చేయాలి, లేకపోతే మనకే ప్రమాదం, మరో యువకుడు అంటున్నాడు. రాజన్న ముందుకు కదిలాడు. ఇంతలో తుపాకుల మోత వినిపించింది. రెండు వర్గాలకు మధ్య దూరం తగ్గుతున్నట్టుగా ఉంది. సర్కిల్ ఇన్స్పెక్టర్ ధర్మారావు ఉత్సాహంగా ముందుకు కదులుతున్నాడు. తుప్పలు డొంకల్ని చీల్చుకుని పోలీసుల్ని తీసుకుని వెడుతున్నాడు. నాయకుడిగా ముందుకు నడుస్తున్నాడు. తమను తప్పుదోవ పట్టించి అన్నలు పరారీ అయిపోవడం ధర్మారావుకు చాలా అసంతృప్తి అనిపిస్తోంది. కింది స్థాయి సిబ్బంది మీద తిట్లు లంఘించుకుంటున్నాడు. అంతలో దూరంగా కదలిక.
తుప్పల్లో నడుస్తున్న యువకుడు పోలీసుల్ని చూసి ఆగిపోయాడు. అతని భుజానికి గుడ్డసంచి వేలాడుతోంది. చురుగ్గా చూసే కళ్లకు అద్దాలు, మాసిపోయిన గడ్డం, నిర్లక్ష్యంగా ఉన్నాడు. సంచి నిండా మూలికలు ఉన్నాయి. పోలీసులు తుపాకులతో అతడిని చుట్టుముట్టారు. ఆ యువకుడు చేతుల్ని పైకెత్తి కదలకుండా నిల్చుండిపోయాడు. రాజన్న దొరికాడు, రాజన్న దొరికాడు! పోలీసుల్లో సంతోషం. అతణ్ణి చుట్టుముట్టిన వారు తుపాకులు ఎక్కుపెట్టారు. నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నేను నక్సలైట్ని కాను. ఆ యువకుడి కళ్లల్లో భయం, మొహంలో ఆందోళన. వీణ్ణి చెట్టు కట్టేయండి, సిఐ ధర్మారావు ఆజ్ఞ. పోలీసులు అతడి పెడరెక్కలు విరిచి పక్కనున్న చెట్టుకు కట్టేశారు. పది రౌండ్ల కాల్పులు జరిగాయి. ఆ యువకుడి శరీరం పక్కకి వాలిపోయింది. పోలీసుల్లో ఒకలాంటి సంతృప్తి. ఒక తుపాకీ కేసు గుళ్ళు వీడి పక్కన పడేయండి, వీడి దగ్గర ఏమీ లేనట్టుంది, తీవ్రవాద పుస్తకాలు కొన్ని పడేయండి, ధర్మారావు సూచన. ఆ యువకుని శవం పక్కన అన్నీ అమిరిపోయాయి. పోలీసు ఫోటోగ్రాఫర్ వచ్చి శవానికి ఫోటోలను తీశాడు. డాక్టర్ని పిలిపించి శవ పరీక్షను జరిపించారు. పోస్టుమార్టం రిపోర్టును కూడా వెంటనే తీసుకున్నారు. అన్నీ పద్ధతి ప్రకారం చకచకా జరిగిపోయాయి. మర్నాడు ఎన్కౌంటర్కు సంబంధించి పోలీసులు పత్రికా ప్రకటన విడుదల చేశారు. గాలికొండ అడవుల్లో పోలీసులు నక్సలైట్ల కోసం గాలింపు చర్యలు చేపడుతుండగా నక్సలైట్లు దాడి చేశారు. పోలీసులు ఆత్మరక్షణార్థం ఎదురు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో దళ కమాండర్ రాజన్న చనిపోయాడు. పోలీసులు వారి వద్ద ఉన్న తీవ్రవాద సాహిత్యాన్ని స్వాధీనం చేసుకున్నారు అని ప్రకటించారు. రాజన్న చనిపోయాడన్న వార్త సంచలనం కలిగించింది. పై అధికారుల నుంచి ధర్మారావుకు రెండు ఇంక్రిమెంట్లు ఒకేసారి వచ్చాయి. తర్వాత ఎస్పీ దగ్గరకు వెళ్ళి, అయ్యా, ఏజెన్సీ నుంచి బదిలీ చేయాలని విన్నవించుకుంటున్నాను, దయచేసి దొరవారు ఈసారైనా దయ చూడాలి. ఎన్కౌంటర్లలో ఆరితేరిపోయిన నువ్వే ఏజెన్సీ అంటే భయపడితే ఎలాగయ్యా? అయినా ఈసారి చూస్తాలే, ఎస్పీ హామీ ఇచ్చాడు. తమరు నన్ను బదిలీ చేయకపోతే నక్సలైట్లు నన్ను బతకనివ్వరు. వారి నాయకుణ్ణి ఎన్కౌంటర్ చేసినందుకు నన్ను వదిలిపెట్టరు. ఎస్పీ దొర ఏమీ మాట్లాడలేదు. తమ నాయకుడు చనిపోయాడని అన్నలంతా కోపంగా ఉన్నారు, మళ్లీ అన్నాడు ధర్మారావు. ఎస్పీ దొర అతని మొర ఆలకించాడు. వారం రోజుల్లో ధర్మారావుకు సిటీలో ఉన్న పోలీస్ స్టేషన్కు బదిలీ ఆర్డర్లు అందాయి. సిటీలో పోలీసు అధికారుల సమావేశం. ముఖ్యమైన అధికారులంతా సమావేశానికి వచ్చారు. ఏజెన్సీలో నక్సలైట్ కార్యకలాపాలపై చర్చించడానికి సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
రాజన్న స్థానంలో కొత్త నాయకుడు బాధ్యతలు స్వీకరించాడని వార్తలు వచ్చాయి. మళ్లీ దళాన్ని తయారు చేసుకున్నారు. రాజన్న చనిపోవడంతో సమస్య తీరిపోలేదు. తీవ్రవాదాన్ని పూర్తిగా తుదముట్టించడానికి ప్రయత్నించాలి. పోలీసు అధికారి చెబుతున్నాడు. పోలీసులంతా శ్రద్ధగా వింటున్నారు. నక్సలైట్ కారణంగా ప్రభుత్వం వద్ద పోలీసుల పరువు పోతోంది. దీనిని నిలబెట్టడానికి తీవ్రంగా ప్రయత్నించాలి. ఎటువంటి పరిస్థితుల్లో అయినా తీవ్రవాదాన్ని అంతం చేయాలి. అధికారి మాటల్లో దృఢచిత్తం కనిపించింది. సమావేశానికి వచ్చిన పోలీసులందరిలోనూ ఒకటే ఆలోచన, తీవ్రవాద కార్యకలాపాలను నిర్మూలించాలి. అందరిలో దృఢ సంకల్పం. గాలికొండాపురంలో, అమ్మా, నాన్న వచ్చి చాలా రోజులైపోయింది, నాకు బెంగగా ఉంది, రవి జాలిగా ఈశ్వరమ్మతో చెప్పాడు. నాకు బెంగగా ఉంది అనాలని ఈశ్వరమ్మ అనుకుంది. కానీ కొడుకు రవి అమాయకమైన మొహం చూసిన తర్వాత నోట్లోంచి మాట బయటికి రాలేదు. దూరంగా కనుచూపు మేర కొండ అంచు కనిపిస్తోంది. ఎవరైనా కొండమలుపు తిరిగి గాలికొండపురం వైపు నడుచుకుని వస్తుంటే ఆ వస్తున్నది గోవిందరావే అనుకునేది. కానీ అతని నడక ఈశ్వరమ్మకు బాగా తెలుసు. భుజానికి సంచి లేకుండా బయటికి వచ్చేవాడు కాదు. అటువంటి గుడ్డ సంచి అతనికి మాత్రమే ఉంది. కొండ మలుపులో రహదారి వెంబడి వస్తున్న వారిని ఆశగా చూసేది. దగ్గరకు వచ్చి పోల్చిన తర్వాత నిరాశ చెందేది. నెల రోజులు అయిపోయినా గోవిందరావు రాకపోవటం ఆమెలో ఎంతో ఆందోళన కలిగించింది. ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. కొత్తగా రావడం వల్ల ఆ గ్రామంలో ఆమెకు తెలిసిన వారు, పరిచయస్తులు ఎవ్వరూ లేరు. గోవిందరావు గురించి ఎవర్ని అడగాలో ఆమెకు అర్థమయ్యేది కాదు. అందుకే కొండమలుపు వైపు ఉదయము సాయంత్రము చూస్తూనే ఉండేది. మలుపు తిరిగిన కొండగాలి చల్లగా శరీరానికి తగులుతోంది. నేల మీద కూర్చుని పలక మీద బొమ్మలు వేస్తున్నాడు రవి. తండ్రి కోసం ఎదురుచూస్తున్న కొడుక్కి ఏం సమాధానం చెప్పాలో ఈశ్వరమ్మకు తెలియడం లేదు. వాణ్ణి దగ్గరగా తీసుకుని తల నిమిరి గుండెలకు హత్తుకుంది. రాజన్న చనిపోయాడని పోలీసులు ప్రకటించిన తర్వాత నక్సలైట్లు తమ నాయకుడి పేరును గోపన్నగా మార్చుకున్నారు. ఈ విధంగా చేయడం వల్ల ఉద్యమం యథావిధిగా కొనసాగించడానికి అవకాశం కలిగింది. పోలీసులు చేసిన పొరపాటును వారు తమకు అనుకూలంగా మార్చుకున్నారు. రాజన్నే గోపన్న అన్న విషయం నక్సలైట్లకు తప్ప మరెవరికీ తెలియదు. మరి ఎన్కౌంటర్లో చనిపోయిందెవరు? రాజన్న పేరుతో అమాయకుణ్ణి హతమార్చామని ధర్మారావుకు తెలుసు. కానీ ఆ విషయం బయటకు వెల్లడించడానికి అతను ఇష్టపడటం లేదు. ఎందుకంటే తనకు లభించిన రెండు ఇంక్రిమెంట్లను వదులుకోవటానికి అతను సిద్ధంగా లేడు. మరి పోలీసులు అన్యాయంగా చంపింది ఎవరిని?
గాలికొండ ప్రాంతంలో మూలికల కోసం తిరుగుతూ పరిశోధన కోసం ఏజెన్సీలో ఉంటున్న యువకుడన్న విషయం ఎవరికీ తెలియదు. ఆ యువకుడి పేరు గోవిందరావు అన్న విషయం కూడా తెలియదు. గోవిందరావు భార్య ఈశ్వరమ్మకు కూడా ఈ విషయం తెలియదు. తన భర్త ఎప్పటికైనా తిరిగి వస్తాడని ఆమె ఎదురుచూస్తూనే ఉంది. కొడుకు రవిని ఊరడిస్తూనే ఉంది. దూరంగా ఉన్న కొండ మలుపు వైపు చూస్తూనే ఉంది. ఏడు వందల డెబ్భై ఐదవ వినిపించే కథ శ్రీ పొత్తూరు రాజేంద్ర ప్రసాద్ వర్మ గారి కథ కొండ మలుపు విన్నారు. ఈ కథ నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.